హాయ్ అండి, welcome to my my channel. ఈరోజు నా బర్త్డే. దేవుడికి మార్నింగే లేసి ఇంకా దేవుడికి ప్రసాదాలు చేసుకుందామని చక్కెర పొంగలి, పులిహార గుళ్ళో దేవుడికి నైవేద్యం ఇద్దామని చెప్పి అలా అనుకున్నాను. సరే ఈరోజు శుక్రవారం కదా, దేవి నవరాత్రులని, ఇంకా సరే అని చెప్పి చక్కెర పొంగలి recipe మట్టుకి మీకు ఇప్పుడు ఇప్పుడు చెప్తాను. నెక్స్ట్ వీడియోలో మట్టుకి పులిహోర recipe చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇదే కుదిరింది నాకు. నెక్స్ట్ మనం ఒక గ్లాస్ పెసరపప్పు వేయించుకోవాలి, గ్లాసున్నర బియ్యం, ఆ రెండు రోస్ట్ చేసుకోవాలి. బాగా రోస్ట్ చేసుకొని వాటర్ మట్టుకి ఫోర్ గ్లాసెస్ వేసుకోండి. వేసుకున్న తర్వాత విజిల్స్ పెట్టుకోవాలి, త్రీ విజిల్స్. ఆ నెక్స్ట్ ఆ నెక్స్ట్ పొయ్యి మీదేమో బెల్లం కరగబెట్టుకోవాలి. అర అర కేజీ బెల్లం కరగబెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇది త్రీ విజిల్స్ దాకా మూత పెట్టుకోవాలి. అదే మూత పెట్టుకోండి. తర్వాత త్రీ విజిల్స్ వస్తుంది. వచ్చిన తర్వాత మనం త్రీ విజిల్స్ వస్తుంది కదా, త్రీ విజిల్స్ పెట్టుకున్న తర్వాత మనం అది విజిల్స్ అయిపోయిన తర్వాత ఇలా తీసుకొని ఒక బౌల్లో తీసుకోండి. బౌల్లో తీసుకొని దేవుడి ప్రసాదం కదా, మనం టేస్ట్ అవన్నీ చేయకూడదు, అది మీకు తెలుసు. అలా పొయ్యి మీద పెట్టుకొని ఆ రెండు మిక్స్ అవ్వాలి కాబట్టి అలా పెట్టుకోండి. అలా పోసుకోవాలి కాబట్టి వడకట్టుకోండి. వడకట్టుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ పాకం బాగా పట్టాలి కాబట్టి, దేవుడి ప్రసాదం కాబట్టి. పాకం పట్టిన తర్వాత మనం ఒక ప్యాన్లో నెయ్యి ఎక్కువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొబ్బరి, వెండి కొబ్బరి ఉంటుంది కదా, అది ముక్కలు కట్ చేసుకొని ఒక కొబ్బరి వేసేసుకోండి. అది అది కూడా రోస్ట్ చేసుకోవాలి బాగా నెయ్యిలో. ఆ నెక్స్ట్ జీడిపప్పు ఉంటుంది కదా, జీడిపప్పు కూడా వేసుకొని రోస్ట్ చేసుకోండి బాగా. ఈ రెండు మిక్స్ రోస్ట్ అయిన తర్వాత కిస్మిస్లు కూడా వేసేసుకోండి. ఒక కొంచెం చాలు, మీకు తగినంత. జీడిపప్పు జీడిపప్పులు కిస్మిస్లు వేసుకున్న తర్వాత బాదం కూడా వేసుకోవచ్చు, అది అది మీ ఇష్టం, వేసుకున్న వేసుకున్న, మేమైతే వేసుకోలేదు. ఆ తర్వాత ఇలా అలా ఇందులో వేసేసుకోవడమే. ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఆ రెండు నెయ్యి మొత్తం మిక్స్ అవ్వాలి కాబట్టి, నెయ్యి ఉంటేనే కదా టేస్ట్ ఉంటుంది ప్రసాదాలకి. మెయిన్ ప్రసాదాలకి నేను చెప్పనండి, నెయ్యి ఉంటేనే చాలా బాగుంటుంది. నేను సేమియా కూడా చేశాను, కానీ సేమియా చేశాను కానీ రెసిపీ వీడియో తీయడం ఇంకా మర్చిపోయాను. లాస్ట్లో లాస్ట్లో మనం యాలకుల పొడి వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా వస్తుంది, బాగుంటుంది. దేవుడికి ప్రసాదం కదా, మనం టేస్ట్ చేయకూడదు, అది మీకు తెలుసు, నేనేం చెప్పక్కర్లేదు. అలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మీకు పులిహోర recipe మట్టుకి రేపు చెప్తాను. ఇప్పుడు మట్టుకు ప్రస్తుతానికి చక్కెర పొంగలి, దేవుడికి పులిహోర, చక్కెర పొంగలి, సేమియా కూడా చేశాను కానీ మర్చిపోయాను. ఇంకా సరే అని చెప్పి గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అమ్మవారికి ప్రసాదాలు ఇచ్చేసి నైవేద్యాన్ని పెట్టేశాము. కొంచెం నా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.